ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మరి ఈ శ్రీరామనవమికి అందరూ కూడా కోరుకుంటారు ఏమని అంటే అందరం బాగుండాలి అందులో మనం ఉండాలి అని అదేవిధంగా మరి అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అంటే అందరికీ కూడా వాళ్ళ స్థితిగతులు ఎలా బాగుండాలి ఇంకొకటి వాళ్ళ పరిస్థితులు కూడా అనుకూలంగా మారాలంటే ఏం చేయాలి ఇవన్నిటికి కూడా రెమెడీస్ చక్కగా చెప్పడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు మరి దత్తాత్రేయ గణపతి ఉపాసకులు అలాగే జ్యోతిష్యులు మురళీధర్ శర్మ గారు నమస్తే గురుగారు మహాదేవ శ్రీమాత్ర ముందుగా మా హిట్ టీవీ తరపున మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తప్పకుండా హిట్ టీవీ ప్రేక్షకులకు సబ్స్క్రైబర్స్ కు అందరికీ కూడా శ్రీరామ నవమి శుభ ఆశీస్సులు అందరికీ కూడా ఆ యొక్క శ్రీరామచంద్ర వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ శ్రీరామ రామ రాహస్రనామతత్తులం రామ నామవరా దాతారం సర్వ సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం శ్రీరామచంద్రుల వారు అంటేనే ఎంతో ప్రశాంతత ఎంతో ఆద్యంతము కూడా అసలు ఏకపత్వతుడు మళ్ళా ఎంతో ధర్మానికి కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి ఎందుకంటే ఇవాళ రేపు నాకు అలాంటి కూతురు కావాలి ఇలాంటి కొడుకు కావాలి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అనుకుంటారు కానీ వాస్తవానికి కూడా శ్రీరామచంద్రుల లాంటి అల్లుడు రావాలి ఉండాలి ఎవరికైనా కూడా కానీ ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు నా కొడుకు శ్రీరామ శ్రీరాములు లాగా ఉండాలి అని చెప్పేసి అంటారు ఎందుకంటే తండ్రి మాటలు విని తను చేసినటువంటి అరణ్య వనవాసం కావచ్చును ఏదైనా కూడా అంటే ఇక్కడ ఇక్కడ మరొక విషయం ఏంటిది అంటే ఇక్కడ కర్మ మనం చేయడానికి పుట్టినము కనుక ఎవరికైనా కూడా జాతకంలో కానీ ఎవరికైనా కూడా వచ్చేటువంటి కొన్ని ఒడిదుడుకులు అనుభవించాల్సిందే ఖచ్చితంగా కనుక ఆ సమయం అట్లా వచ్చి సాక్షాత్తు సీతమ్మనే అంటే ఆ టైం అనుమానిస్తే సీతమ్మ అగ్నిలో ప్రవేశించడం కావచ్చును అంటే నేను చెప్పేది ఏమిటంటే జాతక రీత్యా ఎవరైనా కూడా ఆ ఆ టైం వచ్చినప్పుడు నేనైనా మీరైనా కర్మ అనేది అనుభవించాల్సింది తప్పకుండా జరగాలి శ్రీరామనవమి ఆరవ తారీఖు ఆదివారము ఆదివారానికి అధిపతి సూర్య భగవానుడు ఈ ఆదివారం రోజు శ్రీరామనవమితో పాటుగా మరొక అద్భుతం కలగదు మనకు మనకు అద్భుతమైనటువంటి విశేషము ఉన్నటువంటి రోజు ఈరోజు సో రోజు నాడు ఒక చిన్న కోరిక జస్ట్ ఒక భావంతో మనం చెప్పినటువంటి సమయాలకు రెండు చోతులు కూడా జోడించి చక్కగా శ్రీరామ రక్షా స్తోత్రం కానీ లేదా ఈ వీడియో చివరిలో చెప్పేటువంటి మంత్రం కానీ వీరు ఆ సమయానికి దీపారాధన చేసి పఠించడం వల్ల జాతకంలో ఉండేటువంటి దోషాలు కానీ ఇప్పుడు కొన్ని కొన్ని ముహూర్తాలు ఉంటాయి కొన్ని కొన్ని ముహూర్తాలు అద్భుతంగా బలంగా కూడా ఉంటుంది కొన్ని కొన్ని యోగాలు ఇప్పుడు గురువారము పుష్యమి నక్షత్రం రావడం పుష్యమి యోగం అంటారు ఆదివారము సప్తమి రావడము భాను సప్తమి అంటారు సో ఇక్కడ మనకు ఈ ఆదివారము పుష్యమి నక్షత్రం రాబోతున్నది రేపు ఆదివారము పుష్యమి నక్షత్రం అంటే ధనపరమైనటువంటి చికాకులు ఇబ్బందులు బ్లాకేజెస్ హెల్త్ రిలేటెడ్ ఉండేటువంటి వారు మనం చెప్పేటువంటి పరిహారం చేయండి కేవలం ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఏలినాటి శనికి సంబంధించినటువంటి దాంతో బాధపడేటువంటి వారైనా హెల్త్ రిలేటెడ్ వారైనా రేపు మనకు ఉదయం నుండి ఎల్లుండి దాకా కూడా సూర్యోదయం దాకా కూడా ఉంటుంది సూర్యాస్తమయం దాకా ఈ యొక్క పుష్యమి సో రేపు ఆదివారము పుష్యమి నక్షత్రం వస్తుంది కనుక ఉత్తరేణి వేరును సేకరించాలి ఉత్తరేణి చెట్టు ఎక్కడుంది ఈ వీడియో చూడగానే ఫస్ట్ అదే పని ఇక వీళ్ళు ఉత్తరేని చెట్టు ఎక్కడ ఉందో చూసుకొని పెట్టుకోండి ఇవాళ నైటే దానికి కాస్త నీళ్లు పోసి చెట్టు చెట్టు మొత్తం అని చెప్పట్లేదు ఉత్తరేణి చెట్టు పక్కన చిన్న పిల్ల ముక్క ఏదైనా ఉన్నట్టయితే దానిని సేకరించే ప్రయత్నం చేయండి సో ఉత్తరేణి అక్కడ కాస్త కొబ్బరికాయ లాంటిది కొట్టి కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి నాకుండే అటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకు నేను ఈ యొక్క మొక్కను తీసుకుంటున్నా కనుక నా మీద ఎలాంటి కర్మను నా మీద వేయకుండా కాపాడు ఈశ్వర అని చెప్పి దండం పెట్టుకొని ఆ యొక్క వేరును మనం సేకరించుకోవాలి ఓకే దీంతో పాటుగా ఇదొకటి రెండవది జమ్మి చెట్టు జమ్మి చెట్టు జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించండి ఇది ఎవరు ఏలినాడు శని అష్టమ శని అర్ధాష్టమ శని తరచూ కూడా హాస్పిటలైజ్డ్ మనకు డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని అనుకునేటువంటి వారు ఈ జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించండి కింద ఉంటుంది కొన్ని నీళ్ళు తల్లి ఇవాళనే సాయంత్రకాలము రేపు వెళ్ళి కాస్త పసుపు వేసి కొబ్బరికాయ కొట్టి రేపు పది పదిన్నర ప్రాంతంలో ఉదయం లేదా ఎవ్వరు చూడని ప్ర ఐదున్నర నుంచి సమయం ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో ఉదయం ఫైవ్ థర్టీ టు సిక్స్ థర్టీ లేదా నిర్మానుష్యమైనటువంటి ప్రదేశమే అక్కడ ఎవరు ఉండరు అనుకుంటే పదిన్నరకు వెళ్ళండి ఇలా ఈ యొక్క వేర్లను సేకరించుకోండి దీంతో పాటుగా నిజంగా చెప్తున్న తెల్ల జిల్లేడు ఎవ్వరు చెప్పరు ఎస్పెషల్లీ చెప్పడం జరుగుతున్నది తెల్ల జిల్లేడు వేరు తెల్ల జిల్లేడు వేరు ఉత్తరేణి వేరు ఉత్తరేణి రెండింటినీ కూడా కలిపి చక్కగా ఒక తాయితలాగా చేసుకోవాలి కట్ చేసి చిన్నగా తాయితలాగా చేసుకొని దాన్ని శరీరానికి తగిలేటువంటి విధంగా దీనిని కట్టుకోవాలి ఓకే లేదు అనుకుంటే ఇది ఏదైతే జమ్మి వేరు అని చెప్పామో దీనిని పట్టుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం హిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్ నమామి శనే ఒక నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని అభిమంత్రించి దాని మీద దీనిని కూడా చక్కగా కూడా మన శరీరానికి తగిలేటువంటి విధంగా ములతాడుకు కానీ శరీరానికి కానీ ఎక్కడైనా మెడలో గాని ధరించుకోండి ఈ రెండు వేర్లను మొత్తం మూడు వేర్లు చెప్పాము మూడు వేర్లలో తెల్ల తెల్లజల్లేడు రెండు కలిపి ఒకటి చేసుకోవాలి బ్లాకేజెస్ కానీ మనీ రిలేటెడ్ కానీ అసలు మీరే చూస్తారు వితిన్ వన్ వీక్లోనే ఇక హెల్త్ రిలేటెడ్ శన అనుగ్రహం పొందాలనుకుంటే జమ్మి ఎవరైనా ఇనుము బిజినెస్ చేస్తున్నాం మాకు వాహనాలు ఉన్నవి వాహనాలు నడుపుతున్నాం మేము మాది ఒక పెద్ద హాస్పిటల్ మాది మెడికల్ షాపు ఇలాంటి సబ్జెక్ట్ ఉండేటువంటి వారు ఈ జమ్మి చెట్టు వేరును సేకరించుకొని వారి యొక్క చక్కగా ధూపం దీపం వేసి పసుపు కుంకుమ వేసి వారి కౌంటర్లో పెట్టండి ఈ పుష్పమి నక్షత్రం ఆదివారం రావడం ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది మామూలు రిజల్ట్ కాదు సో ఇక్కడ ఇది ఎప్పుడు అంటే ఒకసారి మనం సమయం చెక్ చేసుకుందాం ఇక్కడ ఉదయము ఆరున్నర నుండి పదిన్నర వరకు అని చెప్పడం జరుగుతున్నది ఇది ఎందుకు అనేది సమయం నేను మళ్ళీ చెప్తా ఉదయం ఆరున్నర నుండి పదిన్నరకు ఒకటి మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు నిమిషాల నుండి తిరిగి పన్నెండున్నర వరకు ఒక సమయం ఓకే రెండవది రాత్రి మన సాయంత్రం ఆరు ఇరవై నుండి సుమారుగా ఆరు లోపు ఈ సమయంలో పుష్యమి నక్షత్రం ఉంది కనుక మేము ఈ వేర్లను తీసుకురాలేము ఇది అంత ఏంది లలి మాకు తోటికి అయ్యేటువంటి పరిస్థితి లేదు అని అనుకునేటువంటి వారు ఉంటే ఇట్లా ఈ సమయంలో శనికి సంబంధించినటువంటి మంత్రాలను చదువుకోండి చక్కగా రెండు చేతులను కూడా చూసుకోండి కుదిరితే ఒక స్టీల్ పాత్రను తెచ్చుకోండి కొత్తది స్టీల్ పాత్ర అందులో చక్కగా కూడా నువ్వుల నూనెను పోసి ఓకే నువ్వుల నూనెను పోసి చక్కగా కూడా ఈ వేలు ఉంగరం వేలు లెఫ్ట్ హ్యాండ్ది అందులో పెట్టేసి ఓం శం శనయే నమః నమ ఓం షెం శనయే నమః నమ ఓం షెం శనయే నమః నమ అని ఒక నూట ఎనిమిది సార్లు అనుకున్న తర్వాత ఈ బౌన్లు తీసి ముందు పెట్టి మీ ముఖాన్ని చూసుకోండి అందులో ఆయిల్లో ఆయిల్ మొఖాన్ని చూసుకొని దీనిని తీసుకువెళ్ళి ఏదైనా దేవాలయంలో విడిచిపెట్టేసేయండి ఆ స్టీల్ పాత్రతో సహా ఆ నువ్వుల నూనెతో సహా ఎక్కడైనా దేవాలయంలో విడిచిపెట్టండి లేదా మట్టి పాత్రలోకి ఇంత కంచు అంటారు అందులో ఆ యొక్క నూనెను షిఫ్ట్ చేసి పెద్ద వత్తి వేసి వెలిగించేసేయండి దేవాలయం దేవాలయం ఆ స్టీల్ గిన్నె అక్కడే విడిచిపెట్టేసి ఇవి ఆదివారము పుష్యమి నక్షత్రం ఉన్నందున మనం చెప్పినటువంటి రెమెడీస్ మరి శ్రీరామనవమి కూడా ఉంది సో ఈ శ్రీరామనవమి రోజు కూడా మనకు ఉన్నందున శ్రీరామనవమి రోజు కూడా కొన్ని రెమెడీస్ చెప్పదలుచుకున్నాం ఎరుపు రంగు వస్త్రాలను ధరించేటువంటి ప్రయత్నం చేయాలి ఈరోజు ఓకే అదేవిధంగా ఎర్రటి వస్త్రంలో పదకొండు గోమతి చక్రాలు దీంతో పాటుగా పదకొండు కరివేపాకు కరివేపాకు కరివేపాకులు పదకొండు లవంగాలు పదకొండు భక్తీషాలు అంటారు అంటే ఏమిటి తిరునా మన ఏదైనా ఎట్లా అంటే మీకు కొన్ని కొన్ని యాత్రలల్లో అమ్ముతారు ఏది చక్కెర పొడితో చేసేటువంటివి గులాబీ రంగు తెలుపు రంగులో ఉంటుంది పతీషలు అంటే చర్కర పొడితో చేస్తారు అవి చర్కర పొడితో చేస్తారు ఇవి మనకు ఎట్లా అంటే కొంత ఫంక్షన్స్ కానీ ఇప్పుడు శ్రీరామనవమి కానీ ఇలాంటి సందర్భాలలో అమ్ముతారు మనకు దేవాలయాలు బయట కూడా అమ్ముతారు ప్రసాద రూపకంగా పూజ స్టోర్ లో పూజా స్టోర్ లో కాదు ఏదైనా పెద్ద పెద్ద దేవాలయాల దగ్గర ముందు పెట్టుకుని అమ్ముతుంటారు ఉదాహరణ వేములవాడ వేములవాడలో ముందు మనకు ఉంటవి భక్తీశలు అంటారు ఇవన్నీ కూడా వేసి చక్కగా కూడా ఒక మునుపులాగా కట్టేటువంటి ప్రయత్నం చేయండి చక్కగా కూడా ఈ వస్త్రాన్ని రామునికి గాని లక్ష్మీ అమ్మవారికి గాని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి ఇక అదేవిధంగా ఒక పాత్రలో నీటిని తీసుకొని అందులో కాస్త గంగా జలాన్ని గోపంచకాన్ని కలిపి రైట్ హ్యాండ్ చైన్ అందులో పెట్టి చక్కగా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి ఒక నూట ఎనిమిది సార్లు అనుకొని ఈ నీటిని ఇంటి మూలాలలో కానీ చక్కగా కూడా ఇంట్లో మొత్తము కూడా చల్లుకోవడం వల్ల ధనపరమైనటువంటి ఇబ్బందులు ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ పదకొండు గోమతి చక్రాలు పదకొండు కరివేపాకు పదకొండు భక్తీశలు పదకొండు లవంగాలు ఇవన్నీ మూటగట్టి అక్కడ ఇవ్వడం వల్ల మనకు ధన లాభము కలిగేటువంటి పరిస్థితి కనబడుతుంది ఆర్థిక నష్టాలు అనేటువంటిది తొలగిపోతుంది ఆర్థికంగా పురోగతి సాధించేటువంటి పరిస్థితి ఉంది ఇక వ్యాధులు అంటే కొన్ని కొన్ని జబ్బుల పాలయ్యేటువంటి వారు ఏం చేస్తారు అంటే ఆంజనేయ స్వామిని దర్శించుకోండి రేపు అంటే ఈ యొక్క శ్రీరామనవమికి సాయంకాలం ఆంజనేయ స్వామిని దర్శించుకొని హనుమాన్ చాలీసా పఠించేటువంటి ప్రయత్నం చేయండి ఇక మరొకటి ఏమిటి అంటే ఇంట్లో సంతోషమైనటువంటి వాతావరణం కానీ ప్రశాంతత కానీ ఉండాలి అని అనుకునేటువంటి వారు కుటుంబం చక్కగా కూడా ఆనందంతో ఉండాలి ఈ సంవత్సరం మొత్తం అనుకునేటువంటి వారు తప్పకుండా మనకు ఆవునేతితో రామాలయంలో దీపారాధన చేయాలి ఓకే సాయంకాల చేసిన తర్వాత జై శ్రీరామ అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు మనము జపించుకోవాలి ఓకే మరొక విషయం ఏమిటంటే సంతానము కావచ్చును వివాహం కావచ్చును ఇలా అయ్యేటువంటి వారు ఈ శ్రీరామనవమి రోజు ఒక ఎరుపు రంగు క్లాత్ లో ఒక కొబ్బరికాయను కట్టి అమ్మ వరకు సమర్పించాలి ఈ విధంగా చేసుకొని చక్కగా కూడా జై శ్రీరామని గాని లేదా మనకు ఓం జై సీతారామని గాని ఇవి మనకు కుంకుమ గంధాన్ని చక్కగా అమ్మవారికి సమర్పించి ఇలాచీలు పచ్చకర్పూరము ఇవి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి సో ఇవన్నీ కూడా సమర్పించుకొని రోజు నాడు మనం చెప్పినటువంటి మంత్రాలను చక్కగా కూడా జపించుకోవడం వల్ల శ్రీరామనవమి రోజు మీరు చేసినటువంటి ఈ రెమెడీస్ వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వన్ ఇయర్ పాటు ఉంటాయి వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా కానీ చక్కగా ఉన్నాయి ఈ రెమెడీస్ కూడా ఎలా ఉన్నాయంటే ఈజీగా ఉన్నాయి మళ్ళీ అటు కష్టంగా ఉన్నాయి కష్టపడే వాళ్ళకు బద్దకస్తులకు కూడా మీరు ఈజీ రెమెడీస్ ఈ యొక్క మనము వేర్లు అని చెప్పాం కదా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది దీంతో ఎప్పుడైతే పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము ఆదివారం కలిసి వచ్చిన రోజు మనము ఈ యొక్క తెల్లజిల్లేడు ఉత్తరేణి ఈ యొక్క వేళ్లను సేకరించుకొని సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా మనము మన శరీరానికి తాకే విధంగా కట్టుకోవాలి కట్టుకోవాలి కానీ మంచి రెమెడీ స్వామి మచ్